మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లాలో జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు Jatothu Hussain జూలై 18న పర్యటించనున్నారు. జూలై 18న గురువారం ఉదయం 6 గంటలకు జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు హైదరాబాదులోని హబ్సీగూడ నుంచి రోడ్డు మార్గం ద్వారా బయలుదేరి Vemulawada చేరుకుంటారని, Vemulawada లో శ్రీ రాజరాజేశ్వర స్వామి దర్శనం అనంతరం ఉదయం 11 గంటలకు సమీకృత జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఇతర జిల్లా స్థాయి అధికారులతో రివ్యూ సమావేశం నిర్వహిస్తారని, అనంతరం లంచ్ స్వీకరించి మధ్యాహ్నం 3 గంటలకు ట్రైబల్ ఏరియాలో క్షేత్రస్థాయి పర్యటన ఉంటుందని, అనంతరం సాయంత్రం 4 గంటలకు తిరిగి హైదరాబాద్ హబ్సిగూడకు బయలుదేరనున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.